ఈయన పెద్ద పిల్ల అన్న గ్యాస్కి సంబంధించి పిల్లలేరే. ఏం కూర? కూర కూర
అయిపోయి తాలింపు పెట్టాను, చేపల కూర ఉంది.
చేపల కూర ఉంది, మజ్జిగ సారా. ఒరే ఇచ్చాను కదరా నీకు డబ్బులు, కొనుక్కో అని కాకే. ఇదిగో చెరుకు పది రూపాయలు రండి కేకేలను. అది దిగరా దగ్గరా తమ్ముడు, నువ్వు చెరుకు పది రూపాయలు కొనుక్కోండి. వెళ్ళి తమ్ముడికి.
పడుకున్నాడు.
మొన్నటిదాకా ఈ స్టీల్ ట్యాప్ బాగా ఏడిపించేసింది. అసలు దీనికి అసలు నీళ్ళు అన్నది రాలేదు. చిరాకు వేసుకొచ్చి పొద్దున్న తీపిచ్చేసి ప్లాస్టిక్ది పెట్టించాను. ఈ ప్లాస్టిక్ది వచ్చేసి నూట యాభై రూపాయలు. ఇందులోనే రెండు రకాలు ఉన్నాయి. డెబ్బై ఐదు రూపాయలది ఒకటి ఉంది, నూట యాభై రూపాయల రకం ఒకటి ఉంది. ఇది వచ్చేసి నూట యాభై రూపాయలది. ఈ నూట యాభై రూపాయలది నేను తీసుకున్నాను. ఇది ఇది ఖరీదే. ఇది అది వచ్చేసి నూట యాభై రూపాయలు కదా. ఇది కనీసం మూడు వందలన్నా దీనికి రేటు పడి ఉంటుంది. కానీ దీనికి అసలు నీళ్ళు సరిగ్గా రాలే. పొద్దున్న నేను ఈ ప్లాస్టిక్ తెచ్చి పెట్టించాను, నీళ్ళు మాత్రం బాగానే వస్తున్నాయి. ఇక ఈ రోజుతోటి నీటి కష్టాలు పోయినట్టే. లేకపోతే ట్యాప్ ఊడదీస్తే సరిగ్గా గంటకు నిండేది బకెట్. నీళ్ళు చక్కగా వస్తున్నాయి. కాకపోతే ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే పిల్లలు అసలు కుదురుగా ఉండరు. ఇది ఇది వచ్చేసి ప్లాస్టిక్ కదా, ఇక్కడికి ఇరగ్గొట్టేస్తారేమో నాకు భయంగా ఉంది. మొత్తానికి ఏదో రోజున ఇరగ్గొట్టేస్తారు. ఇరగ్గొట్టకుండా ఉంటే కనుక మన అదృష్టమే. పొద్దున్న ఇది పెట్టించాను. తర్వాత ఇది వరకు నేను ఫోటోలు ఫ్రేమ్ కట్టించాను కదా, ఆ ఫోటోలు కూడా పొద్దున్న పెట్టించేసాను. ఆ పని ఈ పని పొద్దున్న చేయించాను. ఈ ఫోటోలు నేను ఇది వరకు ఎప్పుడో కట్టించాను. అయితే అక్కడ తగిలించుకునే పెడితే ఫోటోలు బరువు ఆపలేక కింద పడిపోయినాయి కదా, సర్లేక మిషన్తో బెజ్జలు పెట్టించి మేకులు పెట్టి పెడదామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఆ పని ఇవాళకి అయిందనమాట. మా అమ్మగారిది మా నాన్నగారి ఫోటోలు ఇక్కడ పెట్టాను. మీరు చెప్పినట్టే రెండు ఫోటోలు పక్క పక్కన పెట్టమని చెప్పారు కదా, అందుకనే ఫోటోలు కూడా పక్క పక్కనే పెట్టాను. ఫోటోలు ఇక్కడ పెట్టాను. తర్వాత మేము రూపాయి అప్పు లేకుండా ఇంత పెద్ద ఇల్లు కట్టడానికి కారణం యూట్యూబ్. యూట్యూబ్ కూడా నేను ఫ్రేమ్ కట్టించాను. ఎంత యూట్యూబ్ ఛానల్ ఉన్నా సరే సబ్స్క్రైబర్స్ అన్నది లేకపోతే మనం ఎన్ని యూట్యూబ్ ఛానల్ పెట్టినా సరే అనవసరం కదా. అందుకనే మేము ఈ స్థాయిలో ఉండ ఉండడానికి కారణం సబ్స్క్రైబర్స్ అని గుర్తించి సబ్స్క్రైబర్స్ కూడా నేను మంచి వాల్యూ ఇచ్చి ఫ్రేమ్ కట్టించాను. తర్వాత ఆ పక్కన మూడు ఫోటోలు వచ్చేసి నేను ఈ ఛానల్ పెట్టక ముందు సినిమాల ఛానల్ పెట్టాను. ఆ సినిమా ఆ సినిమాల ఛానల్ పెట్టినప్పుడు ఆ రెండు వీడియోలు బాగా వైరల్ అయ్యి నా ఛానల్ సక్సెస్ అవ్వడానికి కారణం ఫస్ట్ గంట పెట్టిన ఛానల్. తర్వాత సత్యవతి విలేజ్ బొమ్మ ఛానల్ పెట్టినప్పుడు ఈ వీడియో బాగా రికమెండేషన్లోకి వెళ్ళి మా ఛానల్ సక్సెస్ అవడానికి కొంతలో కొంత కారణమైంది. కానీ ఈ వీడియో కంటే ఎక్కువ ఎక్కువ యూస్ వచ్చిన వీడియో చాలా ఉన్నాయి. కానీ రికమెండేషన్లోకి వెళ్ళిన వీడియో వచ్చేసి ఆ వీడియో మొత్తం అన్నీ ఒకసారి దగ్గరగా చూడండి. నేను బ్రతికినంత కాలం మొత్తం ఈ ఐదు ఫోటోలు గుర్తుపెట్టుకున్నాను. మా ఇంటికి ఎవరు వచ్చినా సరే నేను ఈరోజు ఈ స్థాయిలో ఉండడానికి కారణం వీళ్ళ ఐదుగురే అని ఖచ్చితంగా నేను ఎవరికైనా సరే చెప్తాను. నేను అందుకే నేను చెప్పినా చెప్పకపోయినా సరే మా ఇల్లు చూడడానికి ఎవరో ఒకరు వస్తారు. గుమ్మంలో నుంచి లోనకి రావడంతో ఆ ఫోటోలు ఏంటని అడుగుతారు. నేను మొత్తం ఈ చరిత్ర మొత్తం మా ఇంటికి ఎవరైతే వస్తారో వాళ్ళందరికీ నేను చెప్తాను. ఎందుకంటే మనకి ఈ స్థాయి ఇచ్చింది సబ్స్క్రైబర్స్. ఇంకోటి ఏంటంటే మనం ఈ స్థాయిలో ఉండడానికి కారణం ఎవరైతే అయ్యారో వాళ్ళని మనం ఎప్పటికీ మర్చిపోకూడదు. నేను ఎప్పటికీ మర్చిపోకూడదనే ఫ్రేమ్ కట్టించి ఇంట్లో పెట్టుకున్నాను. సరే, సత్యవతి బయట బొబ్బట్లు తీసుకుంటానంటుంది. ఓయ్ ఓయ్ తీసుకోవా వస్తున్నానా, లోనేదో వీడియో చేస్తున్నానా, ఇక నేను ఉంటాను కానీ ఏది తీసుకోలేక. ఎలాగంట ఎలాగంట?
సమోసాలు రెండు పది
బొబ్బట్లు ఎలాగండి
అరవై అంట.
చూపించండి ఒకసారి. అరవయా? బండి జాగ్రత్తగా పెట్టు. తీసుకుంటావు ఇవే?
తీసుకుంటాను.
అయ్యో ఏ తీసుకోండి.
బాబా సమోసాలు కావాలా?
అయ్యి కూడా అయ్యి కూడా ఉండి.
సమోసాలు పడేసాను.
సమోసాలు ఎన్ని కావాలి
పది.
చెప్పు, ఇస్తారా?
ఇరవై రూపాయలు జారి.
ఇరవై రూపాయలకి ఎన్ని వస్తాయండి?
నాలుగు.
అయితే ఒక నలభై రూపాయలు ఇవ్వండి. అవి అరవై రూపాయలు అయ్యి ఇవి ఒక నలభై వంద రూపాయలు కొడతాను.
చిన్న అన్నీ అందులో వేసేస్తున్నావా?
తమ్ముడేడ్రా? తమ్ముడు తమ్ముడు
మీటింగ్ వెళ్ళారు.
మీటింగ్ కాడకా? నాకు బొబ్బట్టు ఒకటి, అదొద్దు నాకు బొబ్బట్టి
చింపు.
చింపు.
పేపర్ తీసుకో.
బాగానే ఉన్నాయి.
ఇంకో పేపర్.
పేపర్ తీసేసిందమ్మ. ఆదిత్య గడు వాటర్ ఆడకుండా వచ్చేయండి, లేక లేక వచ్చాడంటే యుద్ధం చేసేస్తాడు. ఇంకోటి
బొబ్బట్ట ఆగు.
నువ్వు ఒకటి తినే, బాగుంది, సూపర్గా ఉంది.
తింటా.
బొబ్బట్లు బాగున్నాయి.
తమ్ముడికి నాకు సరిపోను. తమ్ముడికి నాకు సమోసా తిను.
అది బాగున్నాయా?
చాలా బాగున్నాయి.
బాగుంది బొబ్బ బొబ్బట్టు బాగుంది.
బాగుంది.
సమోసాలు ఎలాగున్నాయి?
బాగుంది.
బాగున్నాయి.
ఇది బాగానే ఉంది.
ఉమ్,
బాగుందా?
ఉమ్.
మా ఊరు పక్కన ఎర్రంపేట ఉంది కదా, ఆ ఎర్రంపేట నుంచి తెచ్చి మా ఊళ్ళో అమ్ముతున్నారు. మా ఊరు ఇంకా పక్క ఊళ్ళో అమ్ముతారు. ఎర్రంపేటలో తయారు, ఎర్రంపేటలోనే వాళ్ళ ఊరు, వాళ్ళ ఇంటికాడ తయారు చేసి ఊరు తిరిగి అమ్ముతున్నారు అనమాట. బాగున్నాయి బొబ్బట్లు, చాలా బాగా చేశారు. ఏమైంది పిల్లలు నవ్వుతున్నారుగా?
నవ్వుతారు. తమ్ముడు.